మనకు కొంచెం కోతి చేష్టలు ఎక్కువలే, అందుకని అటు ఇటు చూసి పూలు తెంపుకుంటున్నా. మళ్ళీ వాళ్ళని చూసిర్రు అనుకో, ఆయనతో వెనకాల ఉరికేస్తారు, వాళ్ళు ఉరికేస్తారు, నేను ఉరకలేను కదా, అందుకని చెప్పేసి. ఇంతకీ నేను తెంపుతున్న ఏం పూలో మీకు ఏమన్నా తెలుసా? మీకు తెలిస్తే Comment చేయండి. సూపర్ వాసన ఉంటాయి తెలుసా ఈ పువ్వులు.
మనకన్నీ కోతి పనులు బాగా అలవాటు కాబట్టి చెప్పక చేయక పీక్కొచ్చుడే, అన్నీ తెంపుకొచ్చుడే. తెల్ల గుత్తి పూలు. అయ్యో అయ్యో, సూపర్ స్మెల్ వస్తాయి ఇవి.
ఓ, ఇది వనం అయితే చెట్టు. వారికి ఉంది మనకి.
నేనే తెచ్చిపెట్టినప్పుడు కూడా వాసనకు పాములు వస్తాయని పీకేసిర్రు. నేను ఊరుకుంటున్నా, ఇప్పుడు ఆడ దూరంగా అయినా సరే పెడతా. తెల్ల గుత్తి పువ్వులు. నేను పువ్వులు తెంపుతుంటే పువ్వు వీకితే ఏమంటారు, పువ్వు వీకితే కొమ్మచ్చింది. ఎందుకే అనుకోదు, నేను పెడతా కదా.
ఇలా వాటర్లో ఎందుకు వేస్తున్నా అంటే గైస్, ఇవి చాలా చాలా సూపర్ స్మెల్ వస్తాయి వాటర్లో వేస్తే. నాకు చాలా ఇష్టం చెట్లన్నా పువ్వులన్నా, అసలు నాకు అదొక రకమైన పిచ్చి, చెట్లను చూస్తూ బ్రతికేస్తా అట్లా. ఇవి ఇప్పుడు ఇట్లా వేసినా కదా, ఎంత తెల్లారే వరకు అబ్బా ఏం వాసన వచ్చిందంటే మామూలు కాదు. ఇంతకుముందు మా ఇంట్లో మస్తుండే, కానీ ఇప్పుడు లేదు, అందుకని మళ్ళీ తెచ్చిన నేను పెడదామని. అంటే నేను తేలే, పీకితే వచ్చింది, పువ్వు పీకితే కొమ్మ వచ్చింది, ఇంక ఎట్లాగో వచ్చింది కదా పెడదామని చెప్పేసి ఇంకా తెచ్చిన అన్నట్టు. నిజానికి ఇంతకుముందు చాలా ఒక చిన్న మొలక పెడితే మస్తు చెట్లు వచ్చినాయి. ఇంకా అప్పుడు అక్కడ ప్లేస్ అవసరం ఉండి పీకేసిర్రు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా పెడతా చెట్టు. సూపర్ స్మెల్ ఉంది ఇదైతే.